Hi everyone, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Varshithakitchenandvlogs. Friends, ఈరోజు నేను షిరిడి వ్లాగ్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నానండి. షిరిడి అయితే వీడియో అనేది అక్కడ ఎలో లేదు కదా, అందుకని చెప్పి నేను నాసిక్ అయితే కూడా వెళ్ళాము. ఇంకా అక్కడ టెంపుల్ అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా షిరిడి అయితే ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక 10 మెంబర్స్ అయితే వెళ్ళామండి. చాలా బాగా దర్శనం అయితే జరిగింది. మేము నైట్ 12 కల్లా మేము షిరిడి లోపలికైతే వెళ్ళిపోయాం అనమాట. ఎర్లీ మార్నింగ్ 4:30 కల్లా హారతి అయితే స్టార్ట్ అవుతుంది. హారతి కోసం 12 కల్లా వచ్చేసేయమని చెప్పారనమాట లోపలికి. ఇంకా మేము వెయిటింగ్ రూమ్స్ ఉంటాయి కదా, అట్లా వెళ్ళిపోయాం అనమాట. 12 కల్లా వెళ్ళిపోయి 12 నుంచి 4:30 వరకు వెయిటింగ్ రూమ్లో అయితే ఉన్నాము. ఇంక తర్వాత అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. హారతి చూడటం కూడా నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అనమాట. షిరిడి వెళ్ళడం కూడా ఎప్పుడూ వెళ్ళలేదు. చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ మాకు ఏమీ తెలియదండి, కానీ బాబా దయ వల్ల అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు అయితే మాకు చాలా హెల్ప్ చేశారు. బాబానే మమ్మల్ని అట్లా లోపలికి తీసుకెళ్లారు అన్న ఫీల్ అయితే మాకు వచ్చిందనమాట. ఏమీ తెలియదు, అసలు ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. అట్లాంటి వాళ్ళం షిరిడి వెళ్ళేసి చక్కగా దర్శనం చేసుకొని క్షేమంగా అయితే ఇంటికి కూడా వచ్చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా తర్వాత అక్కడ నాసిక్ కూడా వెళ్ళామండి. నాసిక్ స్వామి శివయ్య టెంపుల్ ఇవన్నీ కూడా చూసాము. అవన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు షిరిడి నుంచి వస్తుంటే షిరిడి దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే నాసిక్లో శివయ్యని అంత టెంపుల్ అయితే ఉందండి. అది కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఈ షిరిడి వెళ్ళే దారిలో రైల్వే స్టేషన్ అనమాట. ఇంకా అది కూడా కొద్దిగా కన్స్ట్రక్షన్ అవన్నీ చేశారని చెప్పి చిన్న క్లిప్ అయితే తీసానమాట. ఇంతకుముందు చాలా చిన్నగా ఉండేదంటండి, ఇప్పుడైతే కొంచెం పెద్దగా రైల్వే స్టేషన్ అయితే చేశారు. ఇంక ఇక్కడ నుంచి వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూడండి. ఓం నమః శివాయ.
వద్దాం పద.
చార్ధామ్ యాత్ర.
అటు తిరిగి రావాలంట. విష్ణుమూర్తి, వైకుంఠరామ. వీళ్ళు
నవగ్రహాలు.
నవగ్రహాల.
సూర్యనారాయణుడు, స్వామినారాయణ.
సోమనారాయణ.
నీలకంఠేశ్వర్ మహాదేవ్.
శివయ్య కదా, శివయ్య, రాముల వారు, లక్ష్మణుడు, సీతమ్మ తల్లి.
శివుడు, రాముడు వారు, సీతాదేవి.
ఈయన అది ఆయన ఎత్తుకెళ్తారు చూడు, రావణాసురుడు.
ఎత్తుకెళ్ళడానికి వస్తాడు రావణాసురుడు.
జింక కోసం బాణం వేస్తున్నట్టుంది. శివాయ, ఓం నమ శివాయ.
త్రయంబకేశ్వర్ లేదు, కేదార్నాథ్. ఇవన్నీ జ్యోతిర్లింగాలు. త్రయంబకేశ్వర్ లేదు.
అనుకుంటాం మనం ఇంకా ఎక్కడ ఒకటి ఉంది?
హనుమాన్.
ఆ.
ఇంకా అక్కడ టెంపుల్స్ అవన్నీ కూడా చూసుకున్నామండి. షిరిడీలో చాలా బాగా జరిగింది దర్శనం అయితే. ఇంకా ఇది మీకు ఇప్పుడు చూపించింది నేను రామ మందిరం ఉందన్నమాట అక్కడ. ఇంకా అందుకనే అది ఆ వీడియో షేర్ చేశాను. షిరిడీలో వీడియో అయితే తీయడానికి లేదు కదా, అందుకని అదైతే తీయలేదు. ఇంకా ట్రైన్లో ఇలా మేమైతే గోల గోలగా చేసుకొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. రీల్స్ చేసుకున్నాం, కాసేపు హౌసీ ఆడుకున్నాము. ఇంకా ట్రైన్లో అయితే ఆ రోజు మేము వెళ్ళేటప్పటికి ఎవరు కూడా లేరనమాట. ట్రైన్ మొత్తం మాదే, ఆ భోగి అంతా కూడా. ఇంకా గోల గోలగా అల్లరి చేస్తూ హౌసీ ఆడుకుంటూ సాంగ్స్ పాడుకుంటూ అంతాక్షరి ఇవన్నీ కూడా చేస్తూ చాలా హ్యాపీగా అయితే గడిచింది. వెళ్ళాము మేము, జర్నీ చేసినట్టు కూడా అనిపించలేదన్నమాట, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మొదటిసారి కనుక మీరు మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ని ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయటం వలన నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
39 తర్వాత 29, 3 36.
స్మైల్ ఇటు వీడియో ఇంటికి వెళ్తాయి కదా.
ఫోటోనా?
గుర్తు పెట్టుకొని నన్ను తీయండి. ఒక 5 minutes నేను పరిచయం ఇస్తాను.
అయ్యా.
అక్క మీరు వీడియో అదే అక్క తీస్తుంది వీడియో.
గేమ్ స్టార్ట్ చేశాను అయితే నేను.